సీఎం రేవంత్ రెడ్డి మాకు స్కూల్ కట్టించండి అని చిన్నారులు సీఎం రేవంత్ రెడ్డిని అభ్యర్థించడం గ్రామస్తుల మనసు కలిచివేసింది. మిడ్ మానేరు జలాశయంలో పాఠశాల మునిగిపోయి అద్దె భవనంలో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. గ్రామ తాజా మాజీ సర్పంచ్ ఔదార్యంతో గత 6 సంవత్సరాలుగా పాఠశాల అద్దెను సమకూరుస్తూ ఉన్నారు. కార్పొరేట్ స్కూళ్లతో పోటీ పడుతున్న ప్రభుత్వ పాఠశాలల్లో కనీస వసతులు కూడా కల్పించలేని దీనస్థితిలో ఆ పాఠశాల విద్యార్థుల సంఖ్య శూన్యమయ్యే దుర్భర పరిస్థితి ఏర్పడింది. దీనిపై IND news special story.
పాత బళ్ళు ఉన్నప్పుడు 28 మెంబర్స్ ఉండేటోళ్ళు. ఇదంతా ఉరుతుంది. మా బ్యాగులు పెట్టుకునే మందమే బెంచ్లు సరిపోతున్నాయి.
కూలిపోతుందో తెలియదు మాకు.
మాకు రేవంత్ రెడ్డి అన్న స్కూల్ కట్టిస్తావా ఒకటి?
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం ఆరేపల్లి గ్రామం కొంతవరకు శ్రీరాజరాజేశ్వరి మిడ్ మానేరు జలాశయంలో ముంపుకి గురైంది. అయితే ఆరేపల్లి గ్రామాన్ని ప్రభుత్వం పాక్షిక ముంపు గ్రామంగా ప్రకటించింది. మిడ్ మానేరులో నీటి విడుదల చేసినప్పుడు ఆరేపల్లి గ్రామ ప్రైమరీ స్కూల్ పూర్తిగా నీట మునగడంతో పాఠశాలను గ్రామంలో అద్దె భవనంలో నిర్వహిస్తున్నారు. అద్దె భవనానికి ప్రభుత్వం నుంచి బిల్లులు రాకపోవడంతో గ్రామ తాజా మాజీ సర్పంచ్ టిక్యాల నవీన్ రాజు ఔదార్యంతో గత 6 సంవత్సరాలుగా అందజేస్తున్నామన్నారు. అద్దె భవనం కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరింది. భవనం ఎప్పుడు కూలిపోతుందని భయం భయంగా పిల్లలు బిక్కుబిక్కుమంటూ చదువును కొనసాగిస్తున్నారు. పిల్లలకు రక్షణ లేకపోవడంతో గ్రామస్తులు ప్రభుత్వ పాఠశాలకు పంపించడానికి నిరాకరించి ప్రైవేటు పాఠశాలకు పంపిస్తున్నారు. దీంతో పాఠశాలలో 30 మంది విద్యార్థుల సంఖ్య కాస్త 8కి చేరింది. విద్యార్థులు మాట్లాడుతూ గ్రామంలో ఒక పాత ఇంటిలో పాఠశాల ఏర్పాటు చేశారని, ఒకే గదిలో 5 తరగతులు నిర్వహిస్తున్నారని, పైగా అన్ని సబ్జెక్టులకు ఒకే ఉపాధ్యాయుడు ఉన్నాడని IND news తో తెలిపారు.
My name is Nihanya. I am studying 4th class. అక్కడ ఉన్నప్పుడు బాగుండే మంది, ఇప్పుడు వచ్చినప్పుడు తక్కువ ఉన్నారు. ఈ వర్షం వల్ల ఇల్లు ఇది కూలిపోతుంది, కూలిపోతుందో తెలియదు మాకు. అందుకే అని అక్కడ వాటర్ వచ్చినాయని మేము ఇక్కడ ఉంటున్నాం. ఇల్లు కిరాయి తీసుకున్న వాళ్ళు. ఒకసారి ఉన్నాడు. 4 మెంబర్స్ ఉన్నాం మా క్లాస్లో. అక్కడ ఉన్నప్పుడు 24 మెంబర్స్ ఉండే, ఇక్కడికి వచ్చే వరకు 8 మెంబర్స్ వచ్చిన్నాం.
వర్షం పడినప్పుడు తరగతి గదిలో పలు చోట్ల వర్షపు నీరు ఊరటంతో గది పూర్తిగా నిండిపోయి కూర్చోవడానికి కూడా చోటు ఉండదని, బెంచీలపై పుస్తకాలు పెట్టుకుని వర్షం తగ్గే వరకు ఒకే చోట నుంచూనే ఉంటామని, స్కూల్లో టాయిలెట్స్ కూడా లేవని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు వెంటనే ఒక పాఠశాల ఏర్పాటు చేస్తే చక్కగా చదువుకుంటామని తెలిపారు.
My name is Manu Ashwini. I am study fourth class. మాకు స్కూల్ కావాలి. అదే అక్కడ పాత బళ్ళు ఉన్నప్పుడు 28 మెంబర్స్ ఉండేటోళ్ళు. ఇక్కడికి వచ్చినాక ప్రైవేట్కి గవర్నమెంట్కి పోతుర్రు. అదే ఇప్పుడు మళ్ళీ మాకు స్కూల్లో 8 మెంబర్స్ అయిండ్రు. క్లాసులు గిన తక్కువ అయినాయి. క్లాస్ మొత్తం ఒక్కటేసారి చెప్తుండ్రు. అందువల్ల మాకు బాయ్స్కి కష్టమవుతుంది, గర్ల్స్కి కష్టమవుతుంది. అట్లా ఆడుకుందామంటే ప్లేస్ లేదు. వాష్రూమ్ పోదామంటే గిన హార్డ్ అవుతుంది. వర్షం పడ్డప్పుడేమో ఇదంతా ఉరుతుంది. మా బ్యాగులు పెట్టుకున్న మనమే బెంచ్లు సరిపోతున్నాయి. మాకు కూర్చుందామంటే ప్లేస్ ఉండదు, అందుకు నిలబడే ఉంటాం. ఎప్పుడు గుర్తు తగినా తెలుస్తలేదు. మా ఫ్యామిలీ భయపడుకుంటా పంపిస్తుర్రు. అందుకు అందరూ చూసి మా ప్రైవేట్ స్కూళ్ళకు గవర్నమెంట్ స్కూళ్ళకు పంపిస్తుర్రు. మాకు రేవంత్ రెడ్డి అన్న స్కూల్ కట్టిస్తావా ఒకటి?
దీనిపై పాఠశాల ఉపాధ్యాయుడిని వివరణ కోరగా పాఠశాలకు సంబంధించి బిల్లులు రాకపోవడంతో గ్రామ సర్పంచ్ సొంత ఖర్చులతో పాఠశాల నడిపిస్తున్నారని, విద్యార్థుల భవిష్యత్తుపై వారికి ఉన్న సంకల్పం గొప్పదని కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యార్థుల సంఖ్యను బట్టి ఉపాధ్యాయులను నియమిస్తారని తెలిపారు. పాఠశాలకు కావలసిన సౌకర్యాలు కల్పిస్తే విద్యార్థులు చదువుకోవడానికి అనువుగా ఉంటుందన్నారు. ఆరేపల్లి గ్రామ తాజా మాజీ సర్పంచ్ టిక్యాల నవీన్ రాజు మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా పాఠశాలను అద్దె భవనంలో నిర్వహిస్తున్నామని, సొంత ఖర్చులతో నిర్వహించడం భారమవుతుందని వెంటనే జిల్లా అధికార యంత్రాంగం స్పందించాలని కోరారు. అద్దె భవనం పూర్తిగా శిథిలావస్థకు చేరిందని, మరో భవనాన్ని అద్దె తీసుకునేందుకు గ్రామంలో భవనాలు లేవని స్పష్టం చేశారు. వీలైనంత త్వరగా విద్యార్థులకు పాఠశాల నిర్మిస్తే గ్రామంలో పిల్లలంతా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేందుకు ఆసక్తి చూపుతారని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి సమస్యను తీసుకువెళ్లామని వారు సానుకూలంగా స్పందించారని అన్నారు. వీలైనంత త్వరగా పాఠశాలను నిర్మించాలని కోరారు.
మేము గత 6 సంవత్సరాల క్రితం సర్పంచ్గా గెలుపొందడం జరిగింది. అప్పటి గవర్నమెంట్లో నీట మునిగినటువంటి 2 స్కూళ్ళను పిల్లలు అప్పుడు స్ట్రెంత్ చాలా వరకు ఉంటుండే, ఒక 30-35 మంది స్ట్రెంత్ ఉంటుండే. ఈ స్కూల్ పోతే మరియు మళ్ళీ రాదు అనే ఉద్దేశంతో అక్కడ స్కూల్ మునిగిన తర్వాత ఖాళీ చేయాలి, ఖాళీ చేయాలని పిల్లలు ఇక్కడ తీసుకొచ్చి అద్దె భవనంలో స్కూలు నా సొంత రెంటుతోటి 6 సంవత్సరాలు స్కూల్ పోతే తిరిగి రాదు అనే ఉద్దేశంతో గ్రామంలో స్కూల్ ఉండాలనే ఉద్దేశంతో నేను ముందరేసుకొని 6 సంవత్సరాల నుంచి సొంత రెంటుతోటి నడిపిస్తూ స్కూల్ను నడిపించడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు మాజీ శాసనసభ్యులు రమేష్ బాబు దృష్టికి చాలాసార్లు తీసుకుపోయినా, 1-2 సార్లు కాదు, దగ్గర 2019 నుంచి నేను ఎప్పుడైతే గెలిచినో అప్పటి నుంచి ఒక 7-10 సార్లు తన దృష్టికి తీసుకుపోయినా, లెటర్ ప్యాడ్ల ద్వారా కావచ్చు, డైరెక్ట్ చెప్పడం కావచ్చు, విలేజ్ నుంచి కూడా తీసుకుపోవడం జరిగింది. కానీ ఎటువంటి స్పందన లేకుండే. మళ్ళీ ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం, ఎంఆర్ఓ దృష్టి, ఎంఈఓ దృష్టి కూడా తీసుకుపోయినాం. ఎంఈఓ కూడా దులిపి దులిపినట్టే మాట్లాడారు అప్పుడు, చేతంతి వస్తంతి. ఆ ఆర్డీఓ గారు కూడా అప్పుడు మేము ఇచ్చిన కాడ కట్టిస్తాం, ఏదో చింతల కాడ మేము సబ్మెర్జ్ కూడా తీసుకున్నారు, చింతల కాడ కట్టిస్తాం. కానీ అక్కడ ఇక్కడ ఎక్కడ స్కూల్ లేదు. ఉన్న 30 మంది 20 మంది స్కూల్ పిల్లలు, గత స్కూల్ ఉన్నప్పుడు 30 మంది ఉంటే ఇది ఏంటంటే ఇక్కడ స్కూల్ ఇప్పుడు ఉన్న స్కూల్ ఏంటంటే మాకు ఎక్కడ సోర్స్ లేకపోయేసరికి ఒక ప్రైవేట్ ఇల్లు తీసుకున్న సరే అది కూడా కూలిపోయే స్థితిలో ఉంది, శిథిలావస్థలో ఉండేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని కూడా మేము మొన్న ఎంఆర్ఓ దృష్టికి, ఆర్డీఓ దృష్టికి కూడా తీసుకుపోయినాం. మాకు ఎక్కడ స్కూల్ నిర్మించండి, ఆ స్కూల్ 2 స్కూల్ ఏవైతే మునిగినాయో మళ్ళీ స్కూల్ ముట్టించిన మీ స్కూల్ కట్టించినట్టయితే ఈ పిల్లల స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉంది. అక్కడ 30-35 మంది పిల్లలు ఉంటే ఇప్పుడు ఒక 10 మంది పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూస్తారు, ఎప్పుడు కూలిపోతుంది, వర్షాకాలంలో కూలిపోయే పరిస్థితి ఉంది ఇప్పుడు ఉన్న స్కూలు. కాకపోతే మనం కూడా ప్రైవేట్ స్కూళ్ళకి అలవాటు పడుతున్నారు. ఇప్పుడు మనం ఏంటంటే స్కూల్ ఇక్కడ నిర్మించినట్టయితే, మా ఆరపల్లి గ్రామంలో మళ్ళొక స్కూల్ నిర్మించినట్టయితే పిల్లలు కూడా స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉన్నది. స్కూల్ పోతే తిరిగి రాదు అనే ఉద్దేశంతో మొన్న శాసనసభ్యులు వేములవాడ ప్రభుత్వం సీనన్న దృష్టికి తీసుకుపోయినాం. సీనన్న చాలా సానుకూలంగా స్పందించారు. ఏ విషయంలో ఏమో కానీ ప్రతి స్కూల్ విషయంలో మాత్రం చాలా అంటే చాలా స్పీడ్ చేసి ఆర్డీఓ గారికి కాల్ చేశారు. స్కూల్ విషయం ఏందో చూడండి అని చెప్పి జాగుందని చెప్పి అడగడం జరిగింది. వేములవాడ సీనన్న స్కూల్ జాగుందంటే అన్నగారు జాగున్నది, మాకు ఆల్రెడీ ఒక 2 గుంటలు 8 గుంటల జాగున్నది, కానీ ఒక 2-3 గుంటలలో మీరు కట్టిస్తే చాలా, ఎందుకంటే మాకు ఊళ్ళో గ్రామంలో 5వ తరగతి వరకు చదువుకుంటారు పిల్లలు, ఎందుకంటే అందరూ పైసలు ఉన్నోళ్ళు లేరు, మా ఊళ్ళో భూములు కోల్పోయినాయి. కాబట్టి మీరు దీన్ని కొంచెం స్పీడప్ చేయించి అధికారులు పట్టించుకొని కొంచెం స్పీడప్ చేయించి స్కూల్ కట్టియాలని వేడుకుంటున్నాము. Thank you.